నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో కార్తీక శుద్ధ ఏకాదశి పూజా విధానము, అలాగే ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఒక ప్రత్యేకమైన దీపం వెలిగించడం వలన మనకున్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగి మీరు కోరిన కోరికలన్నీ కూడా తీర్చే దీపం అండి. ఆ దీపం ఎలా వెలిగించాలి, ఏ దీపం వెలిగించాలి, అలాగే స్వామివారికి పూజ ఎలా చేయాలి అనేదంతా కూడా వివరంగా తెలుసుకుందామండి. కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని కార్తీక శుద్ధ ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి, దీనిని ఉత్థాన ఏకాదశి అని కూడా పిలుస్తారండి. కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి ఈ సంవత్సరము 2025 సంవత్సరంలో చాలా విశేషమైన పర్వదినం అండి. అంటే శనివారంతో కూడి ఏకాదశి వస్తుందన్నమాట. శనివారము ఏకాదశి తిథి రెండు ఉండటం వలన చాలా విశేషమైన పర్వదినం అండి. ఈరోజు ఈ ఒక్క దీపం వెలిగించి ఈ పూజ చేసినందువల్ల, మీరు స్వామివారికి హారతి ఇలా ఇచ్చినందువల్ల మీకున్న కోరికలన్నీ తీరుతాయి. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగుతాయండి. ఈ పూజ అనేది మనం పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని కూడా చేసుకోవచ్చండి. కొంచెం అవకాశం ఉన్న వాళ్ళు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని చేసుకోవచ్చు, స్వామివారి ఫోటో పెట్టుకొని. అలాగే ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగనిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారండి. ఈరోజు బ్రహ్మాది దేవతలందరూ కూడా స్వామివారిని మేల్కొల్పడానికి వస్తారు. మరి ఆ రోజు స్వామివారి ప్రీత్యర్థం మనం ఒక ప్రత్యేకమైన దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. మరి ఈ రోజున స్వామివారికి మన అవకాశం ఉన్నంత వరకు అండి సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకుని అలా చేసుకోవచ్చు. లేదా మన పూజా మందిరంలో స్వామివారి లక్ష్మీనారాయణ ఫోటో ఉన్నా కూడా పెట్టుకోవచ్చండి. లేదా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉన్నా కూడా ఇలా పెట్టుకోవచ్చు అనమాట. మన పూజా మందిరంలోనే మనం ఈ పూజ అనేది చేసుకోవచ్చు. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దండి. నేను ఇక్కడ పూజా మందిరంలోనే పూజ అనేది చేస్తున్నాను అనమాట. సపరేట్గా పీఠం కావాలంటే ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంకా ఈ పూజ ఎప్పుడు చేయాలి అంటే తెల్లవారుజామున శనివారము మనకి ఏకాదశి తిథి శనివారం ఉందండి. శనివారము చాలా విశేషమైన పర్వదినము, స్వామివారికి చాలా ఇష్టమైన రోజు కదండి. దానికి తోడు ఏకాదశి తిథి రెండు కలిసి రావడం వలన అందువల్ల ఈ పూజ అనేది తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు కనీసం ఒక్క దీపమైనా వెలిగించండి. మేము ఎక్కువసేపు చేసుకోలేము అనుకున్న వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైనా కనీసం ఒక్క దీపమైనా కూడా ఇలా స్వామివారి ప్రీత్యర్థం వెలిగించుకోండి. ఆ రోజు తెల్లవారుజామునే లేచి బ్రాహ్మీ ముహూర్తంలో అనగా సూర్యోదయానికన్నా ముందుగానే మనం ఈ పూజ అనేది చేసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుందండి. ఒకవేళ మాకు ఆ టైంలో కుదరదండి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా 8 గంటల లోపు, ఉదయం అయితే 8 గంటల లోపు చేసుకోవచ్చండి. ఇంతకీ ఈ 2025 సంవత్సరంలో అసలు కార్తీక శుద్ధ ఏకాదశి ఎప్పుడు వచ్చింది అంటే 2025 సంవత్సరము నవంబర్ 1వ తారీఖు శనివారము వచ్చిందండి. ఈ విశేషమైన పర్వదినము శనివారము ఏకాదశి తిథి ఉంది. ఈరోజు తెల్లవారుజామున ఈ పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ తెల్లవారుజామున కుదరదు అనుకున్న వాళ్ళు ఉదయం 8 గంటలలోపు చేసుకోవచ్చు. కాదు మాకు ఉదయం పూట అసలు కుదరదండి అనుకున్న వాళ్ళు సాయంకాలం కూడా చేసుకోవచ్చండి. సాయంకాలము 5:30 తర్వాత ఈ పూజ అనేది మీరు చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు కూడా తయారు చేసుకున్నాను. నేను పూజా మందిరంలోనే చేస్తున్నానని చెప్పాను కదండి. ఇంకా మనకున్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగడానికి ఇక్కడ ఒక ప్రత్యేకమైన దీపం వెలిగించుకోవాలి అని చెప్పాను కదండి, అదే చందన దీపము. ఈ చందన దీపము ఎలా తయారు చేసుకోవాలంటే మనం బియ్య పిండి తీసుకుంటాం కదండి. పిండి దీపాలు చేసుకోవడానికి అయితే ఎలాగైతే బియ్య పిండి తీసుకుంటామో అలాగే బియ్య పిండి తీసుకొని దానిలో కొంచెం ఒక హాఫ్ స్పూను చందనం వేసుకొని మనం ఆవు పాలు కలిపి ఈ విధంగా మనం పిండి దీపాలు ఎలా చేసుకుంటామో అదే విధంగా కొంచెం సాఫ్ట్గా ఇలా కలుపుకొని మనం ఇంకా నేను ఇక్కడ చేత్తోనే చేస్తున్నానండి. నాకు ఇక్కడ అలవాటు అయిపోయింది అనమాట. ఇలా ఎక్కువగా పిండి దీపాలు అవి చేసి చేసి. ఒకవేళ ఎవరికన్నా కొత్తగా చేసే వాళ్ళు ఏంటంటే మన ఛానల్లో ఇలా చేత్తో రాదు అనుకున్న వాళ్ళకి నేను పిండి దీపాలు ఎలా చేయాలనేది వీడియో ఉందండి. ఒకసారి ఇలా చేత్తో రాని వాళ్ళ కోసమని ఒక స్పెషల్గా ఒక వీడియో ఉందండి. కావాల్సిన వాళ్ళు విజిట్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఆ వీడియో కూడా ఇలా మనం చందన దీపం పెట్టుకు ఇలా తయారు చేసుకున్న తర్వాత నేను ఇక్కడ గంధంతో ఇలా కుంకుమతోటి స్వామివారి నామాలు అనేది రాస్తున్నాను అనమాట. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మనం ఈ విధంగా చందన దీపం అనేది చాలా ప్రాముఖ్యత ఉందండి. మనం సంవత్సరంలో 24 ఏకాదశులు చేయడానికి కుదిరినా కుదరకపోయినా కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ఒక్కరోజు చేసినా చాలండి, 24 ఏకాదశులు చేసినంత పుణ్యం అనేది వస్తుందన్నమాట. స్వామివారికి చాలా ఇష్టమైన పిండి దీపాలు అలాగే ఇలా చందన దీపము ఇవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. మధ్యలో ఒక ప్లేట్ అనేది తీసుకున్నాను. అది ఎందుకు అనేది నేను పూజ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ చెప్తానన్నమాట. ఇక్కడ నేను ఈ చందన దీపం కానీ పిండి దీపాలు కానీ ఆవు నేతితో వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఎప్పుడైనా సరే ఈ పిండి దీపాలు కావచ్చు లేదా ఇలా మనం స్పెషల్గా చేసుకున్న ఈ దీపాలు అనేది ఆవు నేతితో వెలిగిస్తే చాలా విశేషమైన ఫలితం అనేది కలుగుతుంది. ఇక్కడ నేను ఇందాక మామూలుగా దీపారాధన అనేది కూడా నేను స్వామివారికి పసుపు కలర్ అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి నేను పసుపు కలర్ ఒత్తులతోటి నేను ఇక్కడ దీపారాధన కుందుల్లో అనేది పసుపు కలర్ ఒత్తులు వేశాను అనమాట. ఒకవేళ ఇవి మార్కెట్లో బయట దొరుకుతాయండి ఈ పసుపు ఒత్తులు అనేది. ఒకవేళ అలా కాకపోయినా కూడా ఒక ప్లేట్లో కొంచెం పసుపు తీసుకొని ఈ ఒత్తుల్ని కొంచెం అందులో ఆవు నెయ్యి వేసి అలా కూడా మనం ఆ పసుపు అనేది అద్ది అలా పసుపు కలర్ ఒత్తులు అనేది మనం రెడీ చేసుకోవచ్చు. ఒకవేళ బయట దొరికితే అలా తీసుకోవచ్చు అనమాట. ఇలా నేను పిండి దీపాలు మామూలు దీపారాధన అనేది చేశానండి. నేను ఇక్కడ ఈ దీపాల దగ్గర కూడా కొన్ని పుష్పాలు అనేది అందంగా అలంకరించుకుంటున్నాను. మనం ఏ పూజ చేసుకున్నా కూడా ఎటువంటి వ్రతాలు నోములు ఏ పూజ చేసుకున్నా కూడా విఘ్నేశ్వరుణ్ణి మొదటగా పూజిస్తాం కదండి. అదే విధంగా నేను ఇక్కడ కూడా విఘ్నేశ్వరుణ్ణి మొదటిగానే పూజించి స్వామివారికి షోడశోపచార పూజ చేసుకున్న తర్వాత మనము విఘ్నేశ్వరునికి ధూప దీప నైవేద్యాలు అనేది సమర్పించాలండి. ఇలా ఒకవేళ విఘ్నేశ్వరుని నామాలు ఏమీ రాకపోతే మీరు ఓం గం గణపతయే నమః అని చెప్పేసి ఒక 11 సార్లు అలా మీరు అనుకొని అక్షంతలు వేసుకోవచ్చండి. అక్షంతలు వేసి మీరు ఒక బెల్లం ముక్క స్వామివారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. నేను ఇక్కడ పూజా మందిరంలో చేస్తున్నాను కాబట్టి పూజా మందిరంలో విఘ్నేశ్వరుడు ఉన్నాడు, అందువల్ల నేను పసుపుతోటి గణపతిని చేయట్లేదండి. ఒకవేళ మీరు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకున్నప్పుడు పసుపుతోటైనా గణపతిని స్వామిని చేసుకోవచ్చు అనమాట. లేదా మనకి విఘ్నేశ్వరుని ప్రతిమ ఉన్నా కూడా అలా కూడా పెట్టుకోవచ్చండి. విఘ్నేశ్వరునికి ఇలా మనం అగరబత్తి అనేది చూపించి నేను స్వామివారికి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టేసి ఇక్కడ హారతిస్తున్నానండి. ఇంతటితోటి మనకి విఘ్నేశ్వరుని పూజ అనేది పూర్తవుతుంది. స్వామి మనం చేసే ఈ పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా చేయాలని స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకొని ఇప్పుడు స్వామివారి దగ్గర ఆ ఏడుకొండల వాడి దగ్గర కొన్ని అక్షంతలు అలా వేసి నమస్కారం చేసుకొని కొన్ని అక్షంతలు అలా వేస్తూ పూజ చేసుకోవాలండి. స్వామివారికి షోడశోపచార పూజ చేసుకొని నేను ఇక్కడ దీపాలు అనేది ఇందాకే వెలిగించాను కదండి స్వామివారి ప్రీత్యర్థం. ఇంకా అవకాశం ఉన్న వాళ్ళు ఈ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఈ రోజు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ డే క్షీరాబ్ది ద్వాదశి కదండి, ఆ రోజు పూజ కూడా చాలా విశేషమైన ఫలితం అనేది కలుగుతుంది. ఇక్కడ స్వామివారికి మీకు దొరికితే కనుక తులసి మాలని సమర్పించండి. నాకు తులసి మాల అనేది ఎక్కువ దొరకలేదు, అందుకని కొన్ని తులసి దళాలు మాత్రమే స్వామివారికి నేను సమర్పించాను. ఇక్కడ నేను స్వామివారి దగ్గర ఉన్న పిండి దీపాలు కూడా వెలిగించుకొని అలాగే మనం స్పెషల్గా పెట్టుకున్న ఈ ప్రత్యేకమైన దీపము చందన దీపం కూడా నేను వెలిగించుకొని అలాగే తులసి దళాలతోటి స్వామివారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ మీరు తులసి దళాలతోటి పూజించండి. 108 తులసి దళాలతోటి ఈరోజు స్వామివారికి ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు, అందులోనూ విశేషమైన పర్వదినము శనివారంతో కూడి ఏకాదశి తిథి ఉందండి. అందువల్ల చాలా విశేషమైన పర్వదినం అండి. ఇక్కడ తులసి దళాలతోటి పూజించి నేను వెలిగించుకున్న ఈ చందన దీపం దగ్గర కూడా కొన్ని అక్షంతలు పసుపు కుంకుమ గంధంతో పూజించుకోవాలి. ఇక్కడ నేను కొన్ని కర్పూరం బిళ్ళలు చూపిస్తున్నాను కదండి, వీటితోటే ఇప్పుడు మనం గోవిందనామాలు చదువుకుంటూ ఇందాక నేను ఇక్కడ స్వామివారి ఎదురుగా ఒక చిన్న ప్లేట్ అనేది పెట్టాను కదండి. ఆ ప్లేట్ ఎందుకనేది నేను తర్వాత చెప్తాను అన్నాను కదా, అదేనండి. ఇప్పుడు మనం కర్పూరం బిళ్ళలు తీసుకొని ఈరోజు గోవిందనామాలు చదువుకుంటూ ఈ కర్పూరంతో ఇలా చదువుకుంటూ చేస్తే చాలా మంచిదండి. ఈ కర్పూరం తర్వాత వెలిగిస్తే అయితే కర్పూరం అయితే ఎలా వెలుగుతుందో మనం చేసుకున్న పాపాలన్నీ కూడా నశించి మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అన్నమాట. మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. ఈ రోజు ఈ విధంగా చందన దీపం పెట్టుకొని ఇలా కర్పూరంతో పూజించడం వలన ఈరోజు గోవిందనామాలు చదువుకుంటే చాలా విశేషమైన ఫలితం లభిస్తుందండి. ఇలా గోవిందనామాలు చదువుకుంటూ ఇలా కర్పూరంతో ఇలా మీరు పూజించుకోండి. ఇలా కర్పూరం బిళ్ళలు అయితే సరిపోతుందండి. నేను ఇక్కడ పచ్చ కర్పూరం వాడట్లేదు, మామూలు కర్పూరం బిళ్ళలు మాత్రమే వాడుతున్నాను. ఈరోజు స్వామివారికి ఈ పూజలో ఒక ప్రత్యేకమైన హారతి అనేది కూడా ఇస్తానండి స్వామివారి పూజలో. ఇదిగోండి, మనం చేసుకున్న ఈ చందన దీపంతో మనం స్వామివారికి కొంచెం ఈ విధంగా చూపించి స్వామివారికి మనం ఇందాక వెలిగించుకొని కర్పూరంతో మనం పూజించాం కదండి. ఇలా కర్పూరంతో పూజించిన తరువాత మనము స్వామివారికి ఈ చందన దీపాన్ని కూడా ఈ విధంగా స్వామివారి చుట్టూ తిప్పి ఇలా మనం స్వామివారి ఎదురుగా పెట్టుకొని ఇప్పుడు హారతి అనేది నేను ఇస్తానండి. అది తర్వాత మీకు చూపిస్తాను. ఇక్కడ స్వామివారికి తాంబూలం కూడా పెట్టేసి నైవేద్యంగా నేను వడపప్పు పెడుతున్నానండి. వడపప్పు అలాగే ఖర్జూరాలు, పానకం కూడా పెడుతున్నాను అనమాట. మీరు ఇంకా ఏదైనా నైవేద్యంగా పెట్టొచ్చు అనమాట. వడపప్పు, పానకము ఇవి మాత్రం పూజలో తప్పనిసరిగా ఉండేలాగా చూసుకోండి. ఇంకా పూర్ణఫలమైన కొబ్బరికాయను కూడా నేను ఇక్కడ స్వామివారికి సమర్పించి ఈ నైవేద్యాలన్నీ కూడా స్వామివారికి సమర్పించాను. ఇది కాకుండా మీరు పాయసం కూడా అలా పులిహోర పాయసం ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. అవన్నీ చేసినా కూడా ఈ పూజలో స్వామివారికి నైవేద్యంగా మాత్రం మనం వడపప్పు, పానకము ఈ రెండు ఉండేలాగా మీరు చూసుకోండి. ఇంకా స్వామివారికి ఈ విధంగా నైవేద్యం అంతా సమర్పించి తాంబూలం కూడా సమర్పించిన తర్వాత ఇక్కడ నేను ఒక హారతి అనేది దేంతో ఇవ్వాలి అనేది చూపిస్తున్నాను కదండి. అది ఈ ఉసిరికాయతోటి హారతి అనేది రెడీ చేస్తున్నాను అనమాట. కొంచెం పైన అనేది మనము కొంచెం ఒత్తి నిలిచేలాగా మనం కర్పూరం బిళ్ళ పెడతాం కదండి, దానికోసం నిలిచేలాగా కొంచెం పైన కొంచెంగా తీసేసి దీన్ని ఏంటంటే గంధము కుంకుమ బొట్లతోటి ఈ విధంగా పెట్టుకుంటున్నాను అనమాట. దీన్ని కూడా ఈ ఉసిరికాయని కూడా మనం పసుపు నీళ్లతోటి కొంచెం శుద్ధి చేసుకున్న తర్వాత మాత్రమే తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో మనకి చేతితోటి ఉసిరికాయ పట్టుకోలేం కదండి, అందుకని చెప్పేసి ఒక ప్లేట్లో కొన్ని బియ్యం పోసుకున్నాను. ఈ బియ్యం మీద కొంచెం పసుపు, కుంకుమ ఇలా వేసేసి మనం తీసుకున్న ఈ ఉసిరికాయను కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టుకున్న ఈ ఉసిరికాయను కూడా ఆ బియ్యం మీద పెట్టేసి కొన్ని పుష్పాలతోటి ఈ విధంగా ప్లేట్ను కూడా అందంగా అలంకరించుకొని దీని మీద ఇక్కడ నేను స్వామివారికి ఇచ్చే ఈ హారతి చాలా విశేషమైనదండి. ఈరోజు ఇక్కడ నేను పచ్చ కర్పూరం తీసుకొని ఈ పచ్చ కర్పూరంతో మనము హారతి ఇస్తే ఈరోజు మనం చేసిన పాపాలన్నీ కూడా పచ్చకర్పూరం హారతి లాగా నశిస్తాయన్నమాట. అందుకని ఆ విధంగా మనం ఈరోజు విశేషమైన ఫలితము, విశేషమైన హారతి, విశేషమైన దీపము అని నేను చెప్పింది అందుకేనండి. అందులోనూ శనివారంతో కూడి వచ్చింది కదండి ఈ ఏకాదశి తిథి అనేది చాలా విశేషమైనది. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి చాలా విశిష్టత కలిగి ఉంటుంది. అందులోనూ శనివారము ఏకాదశి అంటే మనం ఇంకా ఫలితం అనేది మాటలతోటి మనం చెప్పలేమన్నమాట. ఇలా ఇంకా ఈ పచ్చకర్పూరం పెట్టి నేను ఇక్కడ వెలిగించి స్వామివారికి నేను ఇక్కడ హారతి ఇస్తున్నానండి. చాలా మందికి ఇక్కడ ఈరోజు మేము ఉపవాసం ఉండలేమండి, ఉపవాసం లేకుండా మేము పూజ అనేది చేసుకోవచ్చా లేదా, మా ఆరోగ్యం సహకరించదు ఇలా అని చాలా మందికి డౌట్ వస్తుందండి. ఉపవాసం మీరు అవకాశం ఉండి మీ ఆరోగ్యం సహకరిస్తేనే ఉపవాసం ఉండండి. అందులోనూ ఒకవేళ ఆరోగ్యం సహకరించదు అనుకుంటే ఉపవాసం ఉండనవసరం లేదండి. స్వామివారికి ఈ విధంగా పూజ చేసుకున్నా పర్వాలేదండి. కానీ ఈరోజు ఉపవాసం ఉన్నా లేకపోయినా కూడా అన్నంతో చేసిన పదార్థాలు కాకుండా పాలు, పళ్ళు ఇలా తీసుకుంటే చాలా మంచిదండి. ఈరోజు ఈ ఏకాదశి నాడు మాత్రం అన్నం తినకుండా ఉండటానికి ట్రై చేయండి. అన్నం మాత్రం తినకూడదు, పాలు పళ్ళు ఇలా తీసుకోవచ్చు. ఒకవేళ మేము అన్నం తినకుండా కూడా ఉండలేము అనుకున్నా సరేనండి, ఉదయాన్నే తెల్లవారుజామునే మనం ఈ పూజ అనేది చేసుకుంటాం కదండి. చేసుకున్న తర్వాత యథావిధిగా మీరు రోజువారీగా ఎలా అయితే తీసుకుంటారో అలా తీసుకోవచ్చు. కానీ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ శనివారము ఏకాదశి రోజు మాత్రం నాన్ వెజ్ తినే వాళ్ళు ఎవరైనా కూడా నాన్ వెజ్ మాత్రం అస్సలు తినకూడదండి. ఈరోజు మనం ఇందాక గోవిందనామాలు చదువుకుంటూ వేసిన ఈ హారతి కర్పూరం బిళ్ళలు ఏం చేయాలి, అలాగే మనం చందన దీపం కానీ ఈ పిండి దీపాలు కానీ ఏం చేయాలి అనేది చాలా మందికి ఒక డౌట్ అనేది వస్తుందండి. మనకి పిండి దీపాలు అయితే మీకు గోవులు అందుబాటులో ఉంటే గోవులకి పెట్టొచ్చండి. లేదా ఒకవేళ మాకు గోవులు ఉండవండి, ఇక్కడ ఉండవు అనుకున్న వాళ్ళు నీళ్ళలో కలిపి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసుకోవచ్చు తొక్కని ప్లేస్లో. ఇలా ఈ చందన దీపం మాత్రం గోవుకి పెట్టకూడదండి, ఎందుకంటే చందనం ఉంటుంది కాబట్టి. అందువల్ల నీళ్ళల్లో కలిపి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసుకోవచ్చు అనమాట ఈ చందన దీపం. ఇంకా మరి ఈ కర్పూరం బిళ్ళలు ఉన్నాయి కదండి, అదే విశిష్టత. ఈరోజు నెక్స్ట్ డే మనం కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఈ పూజ చేసుకుంటాం కదండి. ఈ కర్పూరం బిళ్ళలన్నీ కూడా నెక్స్ట్ డే క్షీరాబ్ది ద్వాదశి అండి, చాలా విశేషమైన పర్వదినము. ఆ రోజు మనము తులసి కోట దగ్గర పూజ చేసుకుంటాం కదండి. స్వామివారు బృందావన విహారానికి వస్తారు కదండి. అప్పుడు ఆ టైంలో మనము నెక్స్ట్ డే క్షీరాబ్ది ద్వాదశి నాడు ఇవి వెలిగించుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఆ రోజు కర్పూరం బిళ్ళలన్నీ అలాగే ఉంచేసి నెక్స్ట్ డే క్షీరాబ్ది ద్వాదశి నాడు వెలిగిస్తే చాలా మంచిదండి. పూజలో ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ఈ వీడియోస్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాము. Thanks for watching.